ఈరోజు కథ అమెరికా వద్దు నీ ప్రేమే కావాలమ్మా. ఇది సోషల్ మీడియా నుండి తీసుకోబడింది. కథ చివరి వరకు విని నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇంకా కథలోకి వెళ్ళిపోదాం. కనీ పెంచిన అమ్మను కాదని అమెరికా వెళ్లి అక్కడే సెటిల్ అయిన కొడుకు చివరకు అమ్మని వృద్ధాశ్రమంలో చేర్పించాల్సి వస్తే మలి వయసులో అమ్మను ఒంటరిగా వదిలేశాడా లేదా అమెరికానా? కనీ పెంచిన అమ్మ ప్రేమను గుర్తుకు తెచ్చుకోవడం కోసం, కన్న తల్లిని ఆనందంగా ఉంచడం కోసం మాతృదినోత్సవం నిర్వహించుకుంటున్నాం. నవమాసాలు మోసి కంటికి రెప్పలా కాపాడిన అమ్మపై గౌరవాన్ని ఒక్క రోజుకు పరిమితం చేయలేం. కానీ ఉరుకుల పరుగుల జీవితంలో తల్లిదండ్రులతో గడిపేందుకు తగిన సమయం కేటాయించలేకపోతున్నాం. వృద్ధాప్యంలో వారి ఆలనా పాలనా చూడలేకపోతున్నాం. మరి మనం చేసేది కరెక్టేనా? ఇదిగో సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న స్టోరీ మీకోసం. ఎవరు రాశారో తెలియదు, కానీ ప్రతి ఒక్కరూ చదవాల్సిన కథ ఇది. యథాతథంగా మీకోసం. ఈ మధ్య ఒకానొక ఖరీదైన వృద్ధాశ్రమానికి వెళ్ళాను. ఖరీదైనదని ఎందుకన్నానంటే అక్కడున్న వాళ్ళు దాదాపు ఎన్ఆర్ఐల తల్లిదండ్రులు. నెలవారీ చెల్లింపులు డాలర్లలోనే ఉంటాయి. వృద్ధాశ్రమంలో తమ తల్లిదండ్రులు సుఖంగా బతకాలని పిల్లలు భారీగానే డబ్బు చెల్లిస్తుంటారు. ఇక్కడున్న చాలామందికి పెద్ద పెద్ద ఇళ్ళు, కొందరికి పొలాలు, ఆస్తులు ఉన్నాయి. ఎవరూ చూసేవాళ్ళు లేక పెద్ద పెద్ద ఇళ్లలో బిక్కుబిక్కుమంటూ ఉండలేక వృద్ధాశ్రమంలో చేరుతున్నారు. విదేశాల్లో ఉంటున్న పిల్లలు చేర్పిస్తున్నారు. నేను వెళ్ళేటప్పటికీ రఘురామ్ అనే ఒక ఎన్ఆర్ఐ అక్కడున్నాడు. ఆయన తల్లి ఆశ్రమంలో ఉన్నారు. 6 నెలలకు ఒకసారి వస్తాడట ఆయన. ఆయనతో మాట్లాడాలనిపించింది. ఆశ్రమం బయట ఉన్న గుట్టల వైపు నడుస్తూ వెళ్ళాం. మీ అమ్మగారికి ఇప్పుడు ఎలా ఉంది అడిగాను. బాగానే ఉంది, వయసు మీద పడింది, ఓల్డేజ్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ అంతే అన్నాడు. ఆమెకి హఠాత్తుగా ఏమైనా అయితే ఎలా? హోమ్ వాళ్ళు చూసుకుంటారు, నాకు ఇన్ఫామ్ చేస్తారు. జూబ్లీ హిల్స్లో పెద్ద ఇల్లుంది, ప్రాపర్టీస్ ఉన్నాయి. హఠాత్తుగా డాడీ చనిపోతే తప్పనిసరి పరిస్థితుల్లో ఇక్కడ ఉంచాం. అమెరికా తీసుకెళ్ళొచ్చుగా, ప్రయాణం చేయలేనంది. ఇక్కడ ఇల్లు ఉంది, ఆస్తులు ఉన్నాయి కదా, అమెరికాలోనే ఎందుకు ఉండడం? రఘురాం చివ్వున తలెత్తి నా వైపు చూశాడు. ఇక్కడ ఉండలేమండి. ఎందుకు ఉండలేరు? నా వైఫ్ పిల్లలు రారు. అమెరికా జీవితానికి అలవాటు పడితే వదలడం కష్టం. ఏముంది అక్కడ? ఏమి లేదో చెప్పండి. మీకు జన్మనిచ్చిన అమ్మ అక్కడ లేదుగా, వస్తూ పోతూ ఉంటాగా. సారీ, నేను ఎలా మాట్లాడుతున్నానని వేరేగా అనుకోకండి. నేను ఈ అంశం మీద పరిశోధన చేస్తున్నాను. ఎన్నో ఓల్డేజ్ హోమ్లు తిరుగుతుంటాను, ఎంతోమంది తల్లిదండ్రులతో మాట్లాడుతుంటాను. వాళ్ళ అనుభవాలు, పిల్లల మీద వాళ్ళ ప్రేమలు కళ్ళలో నీళ్లు తెప్పిస్తుంటాయి. లోపల ఎంత బాధ ఉన్నా పిల్లలు విదేశాల్లో ఉండడాన్ని వాళ్ళు సమర్థిస్తుంటారు. మా అమ్మ కూడా అంతేనండి. అమ్మలందరూ అంతే. రఘురామ్ గారు, ఇక్కడ కూర్చుందామా? మా అమ్మ గురించి మీకు చెప్పాలనిపిస్తుంది అన్నాను. తప్పకుండా, అమ్మ కూడా నిద్రపోతుంది అన్నాడు రఘురామ్. అక్కడున్న బెంచి మీద కూర్చున్నాం. మా అమ్మ నాన్నలకి నేనొక్కడినే. పీజీ చేసి వచ్చేస్తానని వెళ్ళి అక్కడే అమెరికాలో ఉండిపోయాను. పీజీ అయిపోయింది, మంచి ఉద్యోగం వచ్చింది, పెళ్లి చేశారు, పిల్లలు పుట్టుకొచ్చారు. విలాసవంతమైన జీవితం, వీకెండ్ పార్టీలు, ప్రయాణాలు, అప్పుడప్పుడు ఇండియా రావడం, చుట్టాల్లా ఉండి వెళ్ళడం. నాన్న మంచి ఉద్యోగంలో ఉండడంతో ఇంట్లో పనిచేసే వాళ్ళకి లోటు లేదు. ఓ రాత్రి నాన్న హఠాత్తుగా గుండెపోటుతో చనిపోయాడు.
శవంతో అమ్మ ఆ రాత్రంతా ఉంది. షాక్లోకి వెళ్ళిపోయింది. నాన్న చనిపోయాడని ఆమె మనసు రికార్డ్ చేసుకోలేదు. 3 రోజుల తర్వాత నేను వస్తే వచ్చావా, నాన్నని ఆసుపత్రిలో జాయిన్ చేసి నాకు చూపించడం లేదు అంది. నాకు ఏడుపు తన్నుకొస్తుంది. అమ్మ ఏడవడం లేదు, హాస్పిటల్కి పోదామంటుంది. అమ్మ చుట్టూ బంధువులున్నారు. అరగంట తర్వాత మార్చురీ నుండి నాన్న శవాన్ని తెచ్చారు. ఆయనకి ఆఖరి స్నానం చేస్తున్నప్పుడు అమ్మ విరుచుకు పడిపోయింది. నాన్న లేడని అర్థమైంది. అంతా ముగిసిపోయింది. అమ్మని అమెరికా పోదాం రమ్మన్నాను, రానంది. ఈ ఇంటితో మీ నాన్నతో 50 ఏళ్ల అనుబంధం నాది, ఇక్కడే ఉంటాను, ఎక్కడికి రానంది. నా పరిస్థితి మీరు ఊహించగలరనుకుంటాను. అమ్మకి నేనొక్కడినే. ఆమె ఆరోగ్యం అంతంత మాత్రమే. ఎన్నో రకాల మందులు వేసుకుంటుంది. నాన్న ఇన్నాళ్ళు అమ్మని చూసుకున్నాడు. రేపటి నుండి ఎలా? ఒంటరిగా ఉన్న ఓ దగ్గర బంధువును అమ్మ దగ్గర నుంచి నేను వెళ్ళిపోయాను. వెళ్ళాను కానీ 15 రోజుల్లోనే తిరిగి వచ్చాను. మళ్ళీ వెళ్ళాను, మళ్ళీ వచ్చాను. నా తిరుగుళ్ళు ఇంట్లో గొడవలు రేపాయి. నా ప్రయాణ ఖర్చులు విపరీతంగా పెరిగిపోయాయి. అంత పెద్ద ఇంటిలో ఒక్కర్తి ఉంటున్న అమ్మ గుర్తుకొస్తే ముద్ద దిగేది కాదు. తన తోడుని కోల్పోయి పుట్టెడు దుఃఖంలో ఉన్న అమ్మ గుర్తొచ్చి ఏడ్చేవాడిని. నా జీవితం అంతా అమ్మ పంచిన ప్రేమ లాలన మర్చిపోయి యంత్రంలా మారిన నా బతుకు పట్ల నాకే అసహ్యం వేసేది. ఓ రోజు నా పిల్లలిద్దరినీ కూర్చోబెట్టి నా పరిస్థితి గురించి చెప్పాను. నానితో స్కైప్లో మాట్లాడొచ్చుగా డాడీ అని మాత్రమే అన్నారు. నేను ఇండియా వెళ్ళిపోవాలనుకుంటున్నాను. వాట్, ఆ ముసలామి కోసం నీ కెరీర్ పాడు చేసుకుంటావా అంది నా భార్య. డాడీ, ఆ డర్టీ ఇండియాకి మేము రాము, ఇద్దరు ఒకేసారి అరిచారు. రోకీ, నేను చచ్చిపోతే మీ అమ్మని కూడా నేను వదిలేసినట్టే వదిలేస్తావా? ముగ్గురు బిత్తరపోయారు. నేను మిమ్మల్ని రమ్మని అడగడం లేదు. మీ చదువులు పాడవుతాయని నాకు తెలుసు. మీరు ఇక్కడే ఉండండి, నేను వెళ్తాను. దాని మీద చాలా ఆర్గ్యుమెంట్స్ జరిగాయి. ఇంత మంచి జీవితాన్ని ఇచ్చిన అమెరికాని వదిలేసి ఇండియా పోతానంటున్నావు, ఏముంది డాడీ అక్కడ అంది నా కూతురు. అక్కడ మా అమ్మ ఉంది. నా మీద ప్రాణాలన్నీ పెట్టుకుని పెంచిన మా అమ్మ ఉందమ్మా అక్కడ. నన్ను కనిపించిన నా కన్నతల్లిని ఒంటరిగా వదిలేలేనమ్మా అంటూ ఏడ్చాను. గుండెలవిసేలా ఏడ్చాను. ఆ తర్వాత నెల రోజుల్లో అన్నీ సర్దేసుకుని ఉద్యోగానికి రిజైన్ చేసి ఇండియా వచ్చేసాను. నేను వచ్చి 5 ఏళ్ళయింది. మా నాన్న మీద బెంగతో అనారోగ్యంతో అమ్మ వెళ్ళిపోయింది. అమ్మతో గడిపిన ఈ 5 ఏళ్ళు నాకు ఎంతో తృప్తిని సంతోషాన్ని ఇచ్చాయి. ఆ తర్వాత నా భార్య పిల్లలు కూడా వచ్చేశారు. చాలా కాలంగా ఇలా ఓల్డేజ్ హోమ్లు తిరుగుతూ నా కథ చెబుతుంటాను. అమెరికా కంటే అమ్మ ఎంత గొప్పదో చెబుతుంటాను. రఘురాం కళ్ళలో నీళ్లు. నన్ను వదిలేసి వడివడిగా వాళ్ళమ్మ గదివైపు వెళ్ళిపోయాడు. తల్లిదండ్రులు జీవించి ఉండగానే మనసారా సేవించి మన బాల్యంలో వారు పంచిన ఆప్యాయతానురాగాలను తిరిగి పంచి కన్నవారి రుణం తీర్చుకోండి. కాలం కరిగిపోయిన తర్వాత ఎంత ఏడ్చినా ఏంటి ఫలితం? కథ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.